సోషల్ మీడియా, టెలివిజన్, స్మార్ట్ఫోన్ల యుగంలోనూ రేడియో తన ప్రత్యేకతను నిలబెట్టుకుంటోంది. ఫిబ్రవరి పదమూడున ప్రపంచ రేడియో దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ మాధ్యమం ప్రాధాన్యం మరోసారి చర్చనీయాంశమైంది. రేడియో, కృత్రిమ మేధస్సు అనే ఈ ఏడాది థీమ్ సంప్రదాయ ప్రసార మాధ్యమానికి ఆధునిక సాంకేతికతకు మధ్య మారుతున్న సంబంధాన్ని స్పష్టం చేస్తోంది. తరతరాలుగా సమాచారం, విద్య, వినోదాన్ని అందించే శక్తివంతమైన మాధ్యమంగా రేడియో నిలిచింది. ఉదయాన్నే భక్తి గీతాల నుంచి వార్తా బులెటిన్లు, ఇంటరాక్టివ్ కార్యక్రమాల వరకు దేశంలోని ప్రతి ఇంట్లో ఇది ఒక నమ్మకమైన నేస్తంగా కొనసాగుతోంది. నేటికీ చిన్న చిన్న దుకాణాలు, ఆటో రిక్షాలు, పెట్రోల్ పంపులలో రేడియో శబ్దం వినిపిస్తూనే ఉండటం సమాజంలో దానికున్న ఆదరణకు నిదర్శనం. ముఖ్యంగా గ్రామీణ, చిన్న పట్టణ ప్రాంతాల్లో వ్యవసాయం, ఆరోగ్యం, సైన్స్ వంటి కీలక సమాచారాన్ని అందించడంలో రేడియో విశ్వసనీయతను చాటుకుంటోంది. రేడియోకి మళ్లీ ప్రాచుర్యం కల్పించడంలో ప్రధాని నరేంద్ర మోదీ నెలవారీ కార్యక్రమం మన్ కీ బాత్ కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. ఈ కార్యక్రమం రేడియోను మళ్లీ జాతీయ స్థాయిలో చర్చకు తీసుకువచ్చింది. కుటుంబాలు, సంఘాలు కలిసికట్టుగా రేడియో వినే సంస్కృతిని ప్రోత్సహించింది. పరీక్షా పే చర్చ వంటి కార్యక్రమాలు యువ శ్రోతలను కూడా ఈ వేదికకు దగ్గర చేశాయి. రేడియో సులభంగా అందుబాటులో ఉండే మాధ్యమమని, ప్రజలతో అనుసంధానమై ఉందని, రేడియో రైతులు, విద్యార్థులు, వ్యాపారులు, సైనికులకు అవసరమైన సమాచారాన్ని అందిస్తోందని ప్రముఖులు వివరించారు. ఇంటర్నెట్ రాకముందు దేశంలో భౌగోళిక దూరాలను చెరిపేయడంలో రేడియోనే అత్యంత ప్రభావవంతమైన సాధనంగా ఉండేదని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పదమూడున ఐక్యరాజ్య సమితి రేడియో ప్రారంభమైనందుకు గుర్తుగా రెండు వేల పదకొండులో యునెస్కో ఈ తేదీని ప్రపంచ రేడియో దినోత్సవంగా ప్రకటించింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో ఐక్యరాజ్య సర్వసభ్య సమావేశం దీనిని ఆమోదించింది. కాలం, సాంకేతికత మారినా రేడియో ప్రాముఖ్యత చెక్కు చెదరలేదు. డిజిటల్ యుగంలోనూ సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశ్వసనీయమైన, ప్రభావవంతమైన మాధ్యమంగా రేడియో తన ప్రస్థానాన్ని కొనసాగిస్తోంది.